Tirupati ఘటన చాలా దురదృష్టకరము. దీంట్లో ఏది ఒక టీటీడీకి సంబంధించిన విషయంలో రాజకీయం చేయదలుచుకోలేదు. కానీ ఇలాంటివి జరగకూడదు. చిన్న జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ సమస్య ఈ విధంగా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉండిండదు. ఇది వరకు సిస్టమ్ ఏదైతే ఏ ఊర్లో ఆ ఊర్లో టోకెన్లు ఇచ్చే పరిస్థితి ఉందో అక్కడ ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఎప్పుడు కూడా జరగలేదు. ఫస్ట్ టైం ఇలాంటి ఇన్సిడెంట్, ఇవన్నీ కూడా ఒకే చోట ప్రజలందరినీ కూడా ఒక నారోగా ఉండే సందుల్లో పెట్టి వాళ్ళందరూ కూడా టోకెన్లు జారీ చేసే ప్రయత్నం చేయడంతోనే ఇంత ఘోరమైన ఇన్సిడెంట్ జరిగింది. చాలా దారుణమైన విషయము. వాళ్ళందరికీ కూడా మంచిగా కాంపెన్సేషన్ ఇచ్చి ఖచ్చితంగా ఇలాంటి ఇష్యూస్, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫ్యూచర్లో ఎప్పుడూ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి ఈ ఎవరైతే చనిపోయారో అదేవిధంగా జరిగిన ప్రాంతాన్ని కూడా వాళ్ళ ఫ్యామిలీస్ని పరామర్శించి అదేవిధంగా ఆ ప్రాంతాన్ని కూడా పరిశీలించేదానికి కూడా వస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. Thank you.